ప్యూర్ మంగళగిరి పట్టు sarees అంటారండి. ఇవి వచ్చి మనకాడ saree చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్ బుల్ గా ఉంది. 6 6 పీసెస్ సెట్ ఉంటది. ఇంకా సెట్ గురించి, ఇంకా సెట్ లో వచ్చి మనకి డిఫరెంట్ designs డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చి ఉంటది. ప్రతి ఒక్క అమ్మాయికి నచ్చే కలర్ అంటే ఏంటిది, అది వచ్చి లైట్ పింక్ కలర్. చూడండి ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్ గా ఉంది. మనకి బోర్డర్ కూడా ఉంది. ఆల్ ఓవర్ saree వచ్చి మనకి ఇదే టైప్ లో ఉంటది. మనకి స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. మళ్ళీ మీకు Vastraloc Textile లో స్వాగతం అండి. ఈ రోజు ఏం కలెక్షన్స్ తెచ్చారని మీరు చూస్తూ ఉన్నారనుకుంటా, నాకు తెలుసు. ఈ రోజు మీకోసం నేను కొన్ని న్యూ కలెక్షన్స్, అవి కూడా మంగళగిరి పట్టు కలెక్షన్స్ తెచ్చాను. ఇంకా మన దగ్గర పట్టు కలెక్షన్స్ రేట్ గురించి మాట్లాడాలంటే 250 రూపీస్ నుంచి పట్టు కలెక్షన్ స్టార్టింగ్ అవుతాయి. 250 నుంచి మనకి 2000 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ప్యూర్ క్వాలిటీలో కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా కలెక్షన్స్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, మాకు తెలుసు. మీకు ఆల్రెడీ మన Vastraloc Textile గురించి అన్ని డీటెయిల్స్ తెలుసని. ఇంకా Vastraloc Textile అంటే ఒక factory outlet, main manufacturing rate తోటి ఇంకా మీ ముందటికి వస్తూ ఉంటాయి కలెక్షన్స్ అన్ని. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం నేను ఏ కలెక్షన్స్ తెచ్చానో అవి చూపిస్తున్నాను. ప్యూర్ మంగళగిరి పట్టు sarees అంటారండి. ఇవి వచ్చి మనకాడ చాలా అంటే చాలా హెవీగా అంటే చాలా చాలా మంచిగా సేల్ అయ్యే కలెక్షన్స్. ఇంకా మీ కౌంటర్ లో ఈ కలెక్షన్స్ పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. ఇంకా మీ కలెక్షన్స్ అసలు వచ్చి మనకి సేల్ అవుతాయో కావా అనుకునే కలెక్షన్స్. ఇగో దీని పళ్ళు చూడండి ఎంత హైలైట్ గా పళ్ళు ఇచ్చారో. మనకి ప్రతి ఒక్క sarees లో వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి లట్కన్స్ ఉంటాయి. ఇంకా చాలా మంది బోర్డర్స్ ఏదైతే ఉంటుందో మనకి అంచు బోర్డర్ అంటారు కదా, ఇది ప్యూర్ గజ్జి బోర్డర్ ఎలా ఉంటుందో ఆ టైప్ లో వచ్చి బోర్డర్ ఉంటది. అది మనకు వచ్చి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. చాలా మంది ఇప్పుడు బిగ్ బోర్డర్ బిగ్ బోర్డర్ అని అప్పుడు అనేది, కానీ బట్ ఇప్పుడు అలాంటివి లేవు. ఇప్పుడు ఇవే designs న్యూ లో నడుస్తున్నాయి. ఈ saree చూడండి, navy blue and light sky blue తోటి వచ్చి చాలా అంటే చాలా హైలైట్. మన saree మొత్తం వచ్చి ఏ విధంగా అయితే design ఉందో మనకి డిజిటల్ ప్రింట్ మాదిగా ఉంది. బట్ దీంట్లో కూడా వచ్చి మనకి జరీ అనేది కంపల్సరీ ఇచ్చారు. ఇవన్నీ వచ్చి ప్యూర్ జరీ, గజ్జి జరీ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి saree చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్ బుల్ గా ఉంది. saree ప్యూర్ గా ఉంటది. మళ్ళీ ప్యూర్ పట్టు sarees అంటే చాలా మందికి మైండ్ లో ఉండే క్వశ్చన్ ఒకటే వచ్చి, మ్యామ్ saree కట్టుకుంటే ఉబ్బుగా ఉంటదా అని. అస్సలకే ఉండదు. చాలా స్మూత్ సాఫ్ట్ సిల్క్ ఎలా ఉంటదో ఆ టైప్ లో వచ్చి saree ఉంటది. ఇంకా saree లెంత్ చూడండి ఎంత బాగుందో. saree లెంత్ కూడా మనకు వచ్చి 630 కంపల్సరీ ఉంటది. ఇగో ఈ టైప్ లో చూడండి, మనకి బ్యాక్ సైడ్ ఏదైతే మనకి కట్టు కొంగు సైడ్ వస్తుందో అది మనకి ఇలా ప్లెయిన్ గా ఇచ్చారు మనకి జరీ తోటి. మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ ఇచ్చారు, మొత్తమే ప్లెయిన్. మనకి హ్యాండ్స్ కి వచ్చి మనకి చిన్న బోర్డర్ వచ్చి ఇలా 1 మీటర్ the ఇచ్చారు. ఇంకా మన కలెక్షన్స్ అయితే ఇంకా మనం మాట్లాడాలంటే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. వీటిలలో సెట్ వైజ్ మాట్లాడాలంటే 6 6 పీసెస్ సెట్ ఉంటది. ఇంకా సెట్ గురించి ఇంకా సెట్ లో వచ్చి మనకి డిఫరెంట్ designs డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చి ఉంటది. ఇగో ఈ saree చూడండి, ఇంకా మనకి ఇంగ్లీష్ కలర్ వచ్చి లైట్ పింక్ కలర్. ప్రతి ఒక్క అమ్మాయికి నచ్చే కలర్ అంటే ఏంటిది, అది వచ్చి లైట్ పింక్ కలర్. చూడండి ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్ గా ఉంది. జరీ వచ్చి మనకి ప్యూర్. మళ్ళీ చాలా మంది క్వశ్చన్స్ ఏవైతే వేస్తున్నారో, మ్యామ్ saree వచ్చి వాష్ చేస్తే జరీ కలర్ వెళ్తుందా అని అంటున్నారు. లేదు, ఇది ప్యూర్ జరీ, మన గజ్జి జరీ ఎలా ఉంటుందో ఆ టైప్ లో ప్యూర్ అంటే ప్యూర్. మనకి saree మొత్తం వచ్చి చూడండి ఎంత బాగుందో. ఇదంతా వచ్చి ప్యూర్ జరీ తోటి ప్యూర్ డిజిటల్ saree ఎలా ఉంటుందో అది. మనకి బోర్డర్ కూడా వచ్చి మనకి సేమ్ మ్యాచింగ్ saree మొత్తంలో ఏ టైప్ లో అయితే జరీ ఉంటుందో అదే టైప్ లో వచ్చి మనకి బోర్డర్ కూడా ఉంది. ఆల్ ఓవర్ saree వచ్చి మనకి ఇదే టైప్ లో ఉంటది మనకి. ఇంకా వీటిలలో మీకు ఎన్ని designs కావాలంటే అన్ని designs, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. లేకపోతే ఒకటే design లో మీకు యూనిఫామ్ sarees చేపించుకోవాలంటే అలా కూడా చేపించుకోవచ్చు. ఇంకా స్టార్టింగ్ రేట్ అయితే మీకు తెలుసు, ఇక్కడ 250 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇంకా బ్లౌజ్ చూడండి, చాలా అంటే చాలా స్మూత్. ఇంకా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. సూపర్ వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మనకి ఇక్కడైతే గజ్జి మనకి ప్యూర్ జరీలో వచ్చి మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ అంటే మనకి 5 to 6 minutes లో మనం అన్ని కలెక్షన్స్ చూపెట్టలేం కదా, అందుకే 2-3 designs అయితే మీకు నేను ఓపెన్ చేసి మీ ఐడియా గురించి అయితే చూపించాను. ఈ టైప్ లో వచ్చి చాలా అంటే చాలా ఉంటాయి. వీటిలలో మంగళగిరి పట్టు కలెక్షన్లలో మన దగ్గర వచ్చి 500+ designs ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా సిఓడి కూడా ఉంది, డౌట్ లేకుండా మీరు అస్సలుకే భయపడకుండా మీరు ఇంట్లో కూర్చొని కూడా బిజినెస్ చేసుకోవచ్చు. ఒక 1 సెట్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు, అది కూడా సిఓడి తోటి. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ప్రతి ఒక్క కాల్ కూడా అటెండ్ చేసేది నేనే, మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇచ్చేది కూడా నేనే. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోటి వచ్చి కామెంట్స్ లో కంపల్సరీ చెప్పండి మీకు ఏ ఏ కలెక్షన్స్ కావాలో అవే కలెక్షన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అప్పటి వరకు నమస్కారం.